ధైర్యం చాలా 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 అద్భుతంగా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి హై పీక్. ఈరోజే ఫస్ట్ టైం చూశానండి నా లైఫ్లో నా లైఫ్లో ఎందుకంటే యాష్ గారు ఇప్పుడు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అనేది మనకు చాలా బాగా క్లారిటీ వచ్చింది. రెండు వేల ఇరవై రెండు తర్వాత రెండు వేల ఇరవై రెండు సాఫ్ట్ లాంచ్ చేయాలి అని ఆయన నిర్ణయించుకున్నప్పుడు అప్పుడు జరిగినటువంటి లొసుగులు, అక్కడి నుంచి స్టార్ట్ అయినటువంటి వెన్నపోట్లు, ఆటుపోట్లు, మన ఫౌండర్ల నుంచి వచ్చిన వ్యతిరేకత, ఫౌండర్లు కొంతమంది వాళ్ళ స్వార్థపు స్వలాభాల కోసం చేసినటువంటి మోసాలు, దగాలు బయటపడతాయని చెప్పి రాకుండా అడ్డుకోవడం కోసం ఎన్నో కుట్రలు, కుతంత్రాలు పడ్డారు, ఎన్నో చేశారు. onpassive branding మీద ఆయన కలల ప్రాజెక్టు ఉన్నటువంటి onpassive బ్రాండింగ్ను బ్రేకప్ చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ onpassive title మాత్రమే మనం తీసుకోలేకపోయినాం. కానీ మొత్తం టెక్నాలజీ ఈరోజు బ్యాకప్ రికవరీ అయ్యి సక్సెస్ఫుల్ అయ్యి ఈరోజు అతి ఇంకా ఇంకా గొప్పగా అడ్వాన్స్గా టూ థౌజండ్ ట్వంటీలో ఉన్నటువంటి టెక్నాలజీ కాకుండా ఏ సెకండ్కి సెకండ్కి కూడా అది అప్గ్రేడ్ అప్డేట్ అయ్యేటట్టుగా ఆర్టిఫిషియల్ సూపర్ ఇంటెలిజెన్స్కి ఇంటిగ్రేట్ మైగ్రేట్ ఇన్వెన్షన్ చేసి ఈరోజు ఇంకా అత్యద్భుతంగా టెక్నాలజీతో మనం ముందుకు తీసుకురాబోతున్నారు ప్రొడక్ట్స్ అన్ని కూడా. వాటిని మనం ఇప్పుడు ప్యాకేజ్ చేసుకోబోతున్నాం. ఇదొకటి మనందరం గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఫౌండర్ కూడా అగైన్ హండ్రెడ్ డాలర్స్తో మనం పే చేసుకున్నట్టయితే యాష్ ముఫారా గారు ఏవైతే బెనిఫిట్స్ మనకి ఇవ్వాలనుకున్నారో అవన్నీ కూడా బహుమతి రూపంలో మనకి ఇవ్వడం జరుగుతుంది. బహుమతి ఎంతనా జరగవచ్చు. మనం ఒక్క రూపాయి కట్టామంటే అది బిజినెస్. అట్లాగా మనం వంద డాలర్లతో మనం ఒక ప్యాకేజ్ చేసేసుకున్నామంటే లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ బిజినెస్ చేసినట్టు. ఆ బిజినెస్ చేసిన తర్వాత ఇన్కమ్ సోర్స్ అనేది కంపెనీకి ఎంత ఇష్టం ఉంటే అంత బహుమతి ఇవ్వచ్చు, దానికి ఎంత శక్తి ఉంటే అంత ఇవ్వచ్చు. అలాగా అంటే నాకున్నటువంటి నాలెడ్జ్తో నేను చెప్తున్నానండి ఇవన్నీ కూడా. యాష్ గారు ఇంకా క్లారిటీగా క్లియర్గా మనకు చెప్పడం జరుగుతుంది. మిగతా వాళ్ళు కూడా మనకు చాలా క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. అంతవరకు కొంచెం మనం ఓర్పు సహనంతో ఉండాల్సి ఉంటుంది. చాలా చాలా వాల్యుబుల్ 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 థింగ్ అనమాట. కాబట్టి ఎవరు కూడా ఏది కూడా కన్ఫ్యూజ్ అవ్వ ఎటువంటి సంకోచితం పెట్టుకోకుండా అందరూ కూడా ధైర్యంగా ఎంత ఇబ్బందులున్నా సరే మనం ప్యాకేజ్ కట్టుకోవడానికి సిద్ధంగా ఉందాం. ప్యాకేజీలు కట్టుకుంటాం. ఫ్రెష్ కాన్సెప్ట్ ఇప్పుడు మనకు తీసుకొస్తున్న ఫ్రెష్ కాన్సెప్ట్. బట్ మనం ఇదివరకే మనం చెప్పాం, మేము ఇంకా ఎన్నో ఆడియోలు చేసామండి, అవి వినలేదంటే అది మీకే వదిలేస్తాం. అన్నీ మళ్ళీ ఇప్పుడు చెప్పాలంటే మా వల్ల అవ్వదు, మాకు ఓపిక అందరూ చెప్పినాం. ఇప్పుడు మళ్ళీ చెప్పేదంత ఉండదు. మీరేం చెప్ప మీరేమైనా కనుక్కోవాలా తెలుసుకోవాలనుకుంటే గ్రూప్లో వెళ్ళి చూడండి, లేదా నా యూట్యూబ్ ఛానల్ పోయి మొత్తం అన్ని కూడా ఆడియోస్ అని వినండి, మీకు ఓపికంటే వినండి. లేకపోతే అది కూడా బాధ్యత లేదనుకుంటే జస్ట్ మీరు మీకు నచ్చితే హండ్రెడ్ డాలర్స్ లోపలికి ఎంటర్ అవ్వండి. అది మీ వ్యక్తిగతం, ఎందుకంటే లోపలికి వచ్చేది అనేది మీ వ్యక్తిగతం. మేము ఇష్టపడుతున్నాం యాష్ గారు ఎక్కడ ఉంటాం మేము అక్కడే ఉంటాం. యాష్ గారు ఉన్నంత వరకు, యాష్ గారు తీసుకొచ్చేంత వరకు, యాష్ గారు మమ్మల్ని సక్సెస్ చేసేంత వరకు ఆయన చేతుల్లోనే మేము ఉంటాం, ఆయనతో పాటు మేము నడుస్తాం. ఇది విషయం. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఏది ఇవి ఇది పెట్టుకోకుండా మనకు వచ్చిన జాన్ వైట్ బిల్ మస్ట్ గారి నుంచి వచ్చినటువంటి సందేశం ఏంటంటే ఆ వీడియో కంటెంట్లో వచ్చినటువంటి ఆప్షన్ నేను మీకు అందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి మెసేజ్ని మీ అందరికీ కూడా పాస్ చేశాను నాకు అర్థమైన రీతిలో.
అది పచ్చి నిజం. కాబట్టి మీరందరూ కూడా అగైన్ మళ్ళీ మనం హండ్రెడ్ డాలర్స్ తోటి మనం లోపలికి రావాల్సి ఉంటుంది. అలా చేసుకోగలిగినట్టయితే మన లైఫ్ అద్భుతంగా యాష్ గారు డిజైన్ చేసిన విధానంలోనే అదే విధంగానే ఆ అదే బిజినెస్ ప్లాన్ స్ట్రక్చర్తోనే మనకు ఆయన ఏదైతే నిర్ణయించుకున్నారో అటువంటి ప్లాన్ స్ట్రక్చర్తోనే మనకు అద్భుతమైనటువంటి పేమెంట్ స్ట్రక్చర్ తోటి మనకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము నమ్మాం, ఆయన నమ్ముతాం, నమ్ముకొని ఉంటాం, ఆయనతోనే మేము నడుస్తాం. మీకు నమ్మకం ఉంటే రావచ్చు, అది మీ ఇష్టం, మీ వ్యక్తిగతం. మేము ఎవరిని కూడా రమ్మని మేము ఎవరు చెప్పం, మేము ఎవరికైనా సరే చెప్తాం. మీరు ఫౌ యాజ్ ఎ ఫౌండర్గా మేము మీరు ఫౌండర్ అనుకుంటే, యాష్ గారి సిద్ధాంతాలు మీకు నచ్చినాయి అనుకుంటే, యాష్ గారిని మీరు నమ్మినట్టయితే రండి, లోపలికి రండి, ప్లీజ్ welcome. అంతే తప్ప ఇంకా మళ్ళీ వేరే ఏమి మేము చెప్పే అధికారం హక్కు మాకు ఎవరికి లేదు. మేము ఎవరిని కూడా అట్లా ఇన్వైట్ చేసేది ఏం లేదు. అందరూ కలిసి లోపలికి వస్తే ఆయన చాలా సంతోషపడతారు. బిజినెస్ స్టార్ట్ అయింది, ఆయన ఏదో ప్లాన్ స్ట్రాటజీ తీసుకున్నారు, లీగల్గా మనకు పేమెంట్స్ ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరు లోపలికి ఎంటర్ అయితే అన్ని కూడా పక్కా లీగల్గా ఉంటాయి. ఇంతకు ముందు చెప్పారు కదా, ఇంతకు ముందు మాట్లాడినట్టు కాదు, ఇంతకు ముందు జరిగిన ఎన్నో దారుణాలు చేసినట్టు కాదు, ఆ తప్పులంటే కారణం నేనే, వాళ్ళు ఎవరు ఎవరు చేసినా కూడా ఆ తప్పు నా మీద వేసుకుంటున్నానని చెప్పి అన్నారు కదా. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, యాష్ గారు ఏదో డబ్బులు వచ్చాయని చెప్పి తీసేసుకుని ఎగురు ఎగురుకొట్టే రకం కాదు. మన కోసం ఎంతో చేశారు, శ్రమించారు. టెక్నాలజీ ఎలాన్ మస్క్ కానీ, మైక్రోసాఫ్ట్ బిల్ మస్ట్ కానీ, ఫేస్బుక్ మార్క్ జుకర్బర్గ్ కానీ, అమెజాన్ కానీ, ఐబిఎం కానీ, ఇట్లాంటి వాళ్ళు ఎన్నో కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళందరూ ఎన్ని కంపెనీలో వండుకోవచ్చు, ఏదైనా ఉండొచ్చు, సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ కూడా. ఆ సాఫ్ట్వేర్ టెక్నాలజీ వేరు. మళ్ళీ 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 చెప్తున్నాను మీ అందరికీ కూడా, మీకు ఇంకా అర్థమైనట్లేదు. చాలా మందికి ఇంకా అదే డౌట్తోనే ఉన్నారు. ఎలాన్ మస్క్ ఏంటి, ఆయన బిజినెస్ ఏంటి, ఆయనది స్ట్రాటజీ ఏంటి, ఆయన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, ఆయనకు వస్తున్న ఇన్కమ్ సోర్స్ ఏంటి, రెండు వందల బిలియన్ డాలర్లు ఆయనకు వచ్చినట్టుంటే యాష్ గారికి ఏంది లేదు, కంపెనీ ఏమి లేదు, కంపెనీ ప్రోడక్ట్ వాడుకోలేదు, టూల్స్ అమ్ముకోలేదు, ఏది చేయలేదు, బిజినెస్ లేదు. రెండు వందల యాభై బిలియన్ డాలర్లతో ఎలాన్ మస్క్ అంటే ముందంజలో ఉన్నారా? ప్రపంచ స్థాయి నంబర్ వన్ ఎలాన్ మస్క్, ఆయనకు మించి ఉన్నాడా యాష్ ముఫారే అని కొంతమంది కొంతమంది ఫ్రెండ్స్కి ఆడియోలు పంపించారట. నేను చెప్తున్నా అందరికీ కూడా, మీరు ఊహించిన టెక్నాలజీ, మీరు చూసిన టెక్నాలజీ, మీకు తెలిసిన టెక్నాలజీ వేరు. మీరు onpassive ఫౌండర్గా వచ్చిండొచ్చు అంతే, డబ్బులు పెట్టి నైంటీ సెవెన్ డాలర్, మేము నైంటీ సెవెన్ డాలర్ పెట్టి రాలేదు ఇక్కడ, బాగా గుర్తుపెట్టుకోండి. కొంతమందికి చెప్తున్నా, నైంటీ సెవెన్ డాలర్ పెట్టి మేము రాలేదు, మేము మా హార్ట్ తీసి పెట్టి వచ్చాం లోపలికి. మా ప్రాణం is equal to OnPassive అనుకుని వచ్చాం. It's a final destination అని చెప్పి వచ్చాం. This is a final business అనుకుని మేము వచ్చాం, లోపలికి అడుగు పెట్టాం. అందుకే ఏ బిజినెస్ లో చేయట్లేదు, ఏ పని చేయట్లేదు, ఎక్కడికి వెళ్ళట్లేదు, ఓన్లీ onpassive నమ్ముకొని కూర్చున్నాం. దానికోసమే బ్రతుకుతున్నాం, దాంట్లోనే ఎదగాలని కోరుకుంటున్నాం. భగవంతునికి ఎప్పుడు కోరుకుంటాం, యాష్ గారు నిలబడాలి, మన యాష్ గారు యాష్ గారు తీసుకొస్తున్నటువంటి ఆ కంపెనీ నిలబడాలని చెప్పి కోరుకుంటున్నాం. అంటే మా మేమంతా ఆయన వెంబడే ఉంటాం, ఆయన చెప్పిన మాటగానే ముందుకెళ్తాం. ఆ టెక్నాలజీ ఎవరికి అర్థం కాదు, మీకు అర్థమయ్యే లోపు ఏం జరగాలో అన్నీ జరిగింటాయి, చూస్తారు, దగ్గరలో చూస్తారు, అతి దగ్గరలో మీరు అందరూ కూడా చూసే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఆ దగ్గరలో ఉన్నటువంటి మార్పు కోసమే ఈ అద్భుతమైనటువంటి ఒక ప్లాట్ఫామ్ రెడీ చేశారు యాష్ గారు. ఆ ప్లాట్ఫామ్లోకి మేము రెడీ, మేము వెళ్ళడానికి రెడీగా ఉన్నాం. ఆయన తీసుకుపోయేటువంటి కొత్త వాహనంలోకి మేము బలంగా లోపలికి వెళ్ళాలనుకుంటున్నాం, వెళ్తున్నాం. మీకు నచ్చితే ప్లీజ్ welcome, అంతే అండి. ఇంతకు మించి నేను వేరే ఏం చెప్పను. అది ఎలా ఇస్తారు, ఎలా రావాల్సి ఉంటుంది, మనందరం కూడా లోపలికి ఎలా వెళ్లాల్సి ఉంటుందని చెప్పేసి ఆయన ఎలా చేస్తున్నారనేది మనకు నెక్స్ట్ ఇప్పుడు వచ్చే గ్లోబల్ లైవ్ వెబినార్లో మనకు కొన్ని విశేషాంశాలన్నీ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. ఆయన చెప్పిన తర్వాతే మనం ఆ ప్రాసెస్లోకి ఎంటర్ అవుతాం. Right, product, applications, user behaviour గుర్తుపెట్టుకుంటే ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అవే మన మనకి ఇప్పుడు ఉన్నటువంటి మెయిన్ స్టఫ్. రైట్, ఏమైనా వస్తే మేబీ ఓ న్యూస్ ట్వెల్వ్ రావచ్చు. అది వచ్చాక చాలా విషయాలు అందులో ఉంటాయి, చూసుకుని గ్లోబల్ లైవ్ వెబినార్ యాష్ గారిది ఎప్పుడు ఉంటుందో చూసుకుని అక్కడ అటెండ్ అవుదాం. అటెండ్ అయ్యే నెక్స్ట్ ప్రాసెస్ ఏమైతే ఉంటుందో, యాష్ గారు ఏమైతే చెప్తారో దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం. నాకు అర్థమైనటువంటి విషయాలు మాత్రమే ఇప్పుడు నేను మీతో పంచుకున్నాను. మేబీ అది రైట్ కానీ రాంగ్ గా నాకు సంబంధం లేదు. అది రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, నాకు సంబంధం లేదంటే హండ్రెడ్ డాలర్స్తో మనం లోపలికి మనం పే చేసి పోవాల్సి ఉంటుందా, మనం ఉచితంగా పోతూ ప్రజలకి వంద డాలర్లతో లోపలికి రావాల్సి ఉంటుంది అనేది వాళ్ళక మనకు అనేది క్లారిటీ లేదు. మీరు అక్కడ కన్ఫ్యూజ్ కావద్దని అందుకే నేను చెప్పాను. నేను wait for wait for until wait for until Ash announcement అని చెప్పి పెట్టాను మెసేజ్ అందరికీ, చాలా మందికి పెట్టాను. దయచేసి ఇంకా చాలా విషయాలు తెలిసింది, తెలిసి రావాల్సింది. ప్రజెంట్ ఇప్పుడు ఆ ఆఫర్ అనేది కొత్త వాళ్ళకా లేదా మనకా అనేది తెలియదు. మనకైతే కూడా మనం రెడీగా ఉన్నాం కట్టేసుకుని వెళ్ళడానికి. అలా ఉండాలి, అలా సిద్ధంగా ఉండాలనేదే వాళ్ళ కోరిక. మన ఎల్సీ మెంబర్లందరూ కూడా అంత గట్టిగా చెప్తున్నారంటే మనం ఖచ్చితంగా కట్టుబడి ఉందాం. ఓకేనా? రైట్ అండి, ఇంకా ఎక్కువగా మాట్లాడుకోవడం బాగుండదు. అందరూ కూడా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. యాష్ గారు ఏం చెప్తారు దాన్ని ఫాలో అవుదాం. ఆయన చెప్పిన దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం. Okay okay friends, bye, take care. అందరూ కూడా ఆరోగ్యాలు జాగ్రత్త. జై యాష్ ముఫారే సార్, జై భారత్.